హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు పెద్ద బేషన్తో వచ్చా. ఎందుకంటే ఇదేనండి డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేయడానికి. మొన్న ఈ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఆరు ఏడు కాయలు కోసానండి. ఒక ఏడు కాయలు కోసాను. ఇదిగోండి, మళ్ళా వచ్చేసి కాయలు చూసారా? ఈ వర్షాల వల్ల కాస్త సమ్మర్ వల్ల కొంచెం ఫ్రూట్ సైజ్ తగ్గిందండి. కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. అందరికీ మొన్న మా మేనకోడలు మ్యారేజ్ ఒకటి అయింది. చుట్టాలందరూ ఇంట్లో ఉన్నారండి. ఇక అందరికీ తల ఫ్రూట్ ఇద్దామని హార్వెస్ట్ చేస్తామన్నమాట. ఓకేనా? ఇదిగోండి, పెద్ద బేషన్తో వచ్చేసా. కోసేద్దాం కాయలు. ఓకే, ఇదిగోండి ఫ్రూట్స్ అన్ని కోసేద్దాం. చెప్తున్నాను కదా, చాలా ఈజీగా పండించుకునే డ్రాగన్స్ అండి. అసలు నేను ఇన్ని ఫ్రూట్స్ ఈ విధంగా హార్వెస్ట్ చేస్తానని అసలు ఊహించలేదు. చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటాయండి. చూస్తూనే ఉన్నారు కదా, కోస్తానే ఉన్నాను. లాస్ట్ ఇయర్ నుండి స్టార్ట్ అయిందండి ఈ ప్లాంట్ మనకి. లాస్ట్ ఇయర్ నలభై ఐదు కాయలు కోసానని చెప్పా కదా. ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ ఈ సీజన్లో ఏడు కాయలు కోస్తాను. సెకండ్ హార్వెస్టింగ్ అనమాట ఇది. మనకి కొన్ని కాయలు పండుతూ ఉంటే కొన్ని కాయలు పచ్చిగా ఉంటాయండి. మళ్ళీ కొన్ని మొగ్గలు వచ్చేస్తానే ఉంటున్నాయి. అలా కంటిన్యూ అండి. అసలు దీనికి అసలు ఇంకా సీజన్ స్టార్ట్ అయిందంటే కొంచెం మనం కౌ మేన్యూర్ అలాగే బనానా ఫర్టిలైజర్స్ అలా ఇచ్చుకుంటే చాలండి. చూసారా, ఒక ఫ్రూట్ అయితే పెద్ద పెద్దగా వచ్చినాయి. నిజంగా నాకైతే చాలా తృప్తిగా ఉంటుందండి. అసలు నేను ఏదో మీషో నుండి చిన్న చిన్న స్టెమ్స్ అండి, ఒక త్రీ ఇంచెస్ ఎంతెంత స్టెమ్స్ అండి, ఇంత స్టెమ్స్ నేను రెండు స్టెమ్లు రప్పించుకున్నా. ఆ రెండు కలిసి ఇప్పుడు ఎంత డెవలప్ అయిపోయినాయండి. చాలా ఆరోగ్యకరమైన ఫ్రూట్ అండి. చాలా బెనిఫిట్స్ ఎక్కువ. పైకి వస్తామండి, ఇలా కిందకు వస్తాం కదా, పైకి వసేద్దాం. సబ్స్క్రైబర్స్ కూడా తీసు ముళ్ళండి చాలా జాగ్రత్త కోసుకోవాలి. కొంచెం గుచ్చుకున్నాయంటే చాలా నొప్పి వచ్చేస్తాయి అన్నమాట. ఈ కాయ, ఈ ఫ్రూట్ ఎంత టేస్టీగా ఉంటుందో, ఈ గుచ్చుకుంటే అంత ఇబ్బంది పడాల్సి వస్తుంది మనం. అందుకనే చెట్టు ఈ ప్లాంట్ పెట్టుకునేటప్పుడే చక్కగా మధ్యలో ఒక కర్ర పాతుకుని పెట్టాలండి. అలా పైకి ఎక్కించవచ్చు మాట. ఇది గుచ్చుకుని చూడండి, నాకు గుచ్చిపోయింది. చూసారా ఎంత ఫ్రూట్స్ కోస్తున్నాం. లాస్ట్ ఇయర్ కంటెంట్ తీసేస్తాను, చెప్తాను కదా, తీస్తున్నా.
ఉమ్, వస్తుంది. ఆ చెట్టు
ఇదిగోండి, ఇది ఒక ప్లాంట్ అన్నమాట. చూసారా ఎంత కాయలు అండి, ఏదో రెండు మూడు చిన్నవి వచ్చాయి తప్ప కాయలు చూడండి ఎంతంత పెద్దగా ఉన్నాయి. One two three four five six seven eight అండి, ఎనిమిది కాయలు వచ్చినాయి ఈ ప్లాంట్ని. అంతకుముందు ఏడు కోసానని చెప్తున్నా కదా, ఇప్పుడు ఎనిమిది వచ్చాయండి. అవి కూడా ఇంకా రెడీ అవ్వాల్సినవి ఉన్నాయి, చూపించిన. అవిగోండి అవి మళ్ళా కింద కూడా ఉన్నాయి కాయలు, మొగ్గలు అట్లా మాట. వన్ బై వన్ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఈ ఫ్రూట్ కోసం కూడా అవి త్వరగా తయారైపోతాయి. ఇదిగోండి ఈ ప్లాంట్ని కూడా కోసేద్దాం. ఇదిగోండి ఇది కొంచెం చిట్టికాయ అడుగున వచ్చింది. ఇది కొంచెం లైట్ కలర్ వస్తే చాలండి, ఫ్రూట్ తయారైపోయింది అన్నమాట. ఇంకా బాగా కలర్ వచ్చినాయి అనుకో ఇంకా జ్యూసీ అయిపోయిద్ది. లాస్ట్ ఇయరే మనకి ఐదు ఐదుగురు సబ్స్క్రైబర్స్ వచ్చారండి ప్లాంట్ కోసం, ఇచ్చాను. వాళ్ళు కూడా ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయిందంట. ఓకేనా, వన్ ఇయర్కి స్టార్ట్. ఎందుకంటే ముదురు స్టెమ్స్ వేసాం అనుకోండి, ఇలా ఫ్రూటింగ్ వచ్చిన స్టెమ్స్ వేస్తే లోపలికి ఉంది, త్వరగా ఫ్రూట్స్ వచ్చేస్తాయన్నమాట అండి. నేను ఫ్రూట్ ఆల్రెడీ ఫ్రూట్స్ కట్ చేస్తాను కదా, ఈ స్టెమ్సే ఇచ్చాను అనమాట వాళ్ళకి. వాళ్ళకి వచ్చేసిందండి, వన్ ఇయర్కి వచ్చేసినాయి అని చెప్తున్నారు. వన్ ఇయర్కి ఎయిట్ మంత్స్కి, ఒకరికైతే ఎయిట్ మంత్స్కి వచ్చేసింది. మా బ్రదర్ పట్టుకెళ్ళాడు అనమాట. ఇదిగోండి గుచ్చుకున్నాయి, గుచ్చుకుంటే చాలా నొప్పి వచ్చేస్తున్నాయి. ఎంత జాగ్రత్తగా కోసినా గుచ్చుకుంటానే ఉంటున్నాయి ఇవి.
కొన్ని
చాలా వెనక్కున్నాయి, అవి జాగ్రత్త కొయ్యాలి. జాగ్రత్త ముందు స్టెమ్ను బట్టి
ఉమ్.
కోసేద్దామా? మూడు కాయలు ఉంచుదామా? అదిగోండి, ఒకే కొమ్మని రెండు వచ్చినాయి చూసారా? జాగ్రత్త చేతితో పట్టుకోవడానికి వీలవట్లేదా? ఒకే స్టెమ్ రెండు వచ్చినాయండి జంటకాయలు. జాగ్రత్త. ఇంకోటి కూడా కోసి. ఇంకా చుట్టాలందరూ వచ్చారు కదా, వాళ్ళకి ఒక కాయ వేద్దామనేసి కోసేస్తాను మొత్తం. బాబుతో కోపిస్తున్నానండి, నాకు వీలు కావట్లేదు. కొమ్మ పట్టుకున్నాను,
ఆ,
జాగ్రత్త.
చాలా
ఇదేదో ఉంది.
ఎక్కువ ఉన్నా.
ఇది ఈ రెండు కూడా కోసు,
ఉమ్.
రెండు ఉన్నాయి. జాగ్రత్త గుచ్చుకుంటా. అసలే అసలే నేను అసలు ఊహించలేదండి ఇట్లాగా ఇన్ని ఫ్రూట్స్ నేను కోసం అందరూ వేస్తున్నారు కదా. గుచ్చిపోయిందా? అదే అదే
కొంచెం.
ఇక్కడ కాయ ఆగనా, ఇటు నేను కోస్తాను. ఆగనా, దొరుకుతుందా?
ఉమ్. వద్దులే, వద్దులే.
నేను అసలు ఊహించలేదండి, అసలు ఇన్ని ఫ్రూట్స్ కోస్తానని నేను ఊహించలే. అవి తీసేస్తాను నేను. వేసా చెట్లు. ఇది కళ నిజం అనిపిస్తుందండి అయితే నాకైతే. ఓకేనా? ఎంత ఆనందం అంటే ఈ హార్వెస్ట్ చేసినప్పుడల్లా నా సంతోషానికి అవధులు ఉండాలి. చూడండి, బేషండి వచ్చినాయి కాయలు.
కొంచెం.
ఇదిగోండి, బేషన్ ఫుల్ అయిపోయింది. చూసారా ఎన్ని ఫ్రూట్స్. ఇవన్నీ టేబుల్ మీద పెట్టి చేద్దాం.
ఉమ్.
సరే అండి, మళ్ళా హార్వెస్ట్తో మళ్ళా కలుద్దాం. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం, వీడియోస్ కోసం నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి friends. Okay okay thank you, thank you for watching.